ಏನ ಹೇಳಮ್ಮ ಜೈ ಗೋ ಜೈ ಜೀ ಜೈ ಜೀ ಆದರೆ ಯಾರು ಸುಮ್ಮನೆ ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ಪಣ ಹಾಕೋ ಬಿಡಿ ಮಲ್ಲಿ ಯಾಕಂದ್ರೆ ನಮಗೇನೋ ಒಂದು ಮೊಮ್ಮಂ ಅಂತ ಹೇಳು బిల్డింగ్ కొత్తగా వెళ్ ఉన్నారు ఎమ్మెల్యే గారు కూడా మీకు ఏం సహాయం కావాలో ఆ సహాయం చేసి బిల్డింగ్ కి కూడా ఒక లక్ష రూపాయలు ఎమ్మెల్యే గారు గురించి బిల్డింగ్ మీ అందరూ కూడా సహాయం చేయడం జరిగింది ఇవాళ నేను కూడా దీనికి ఎంపీలర్స్ లో అమౌంట్ ఇచ్చినాం కానీ ఇది ఈ ల్యాండ్ వచ్చి ఇరిగేషన్ ల్యాండ్ అవ్వడం వల్ల ఎంపీలర్స్ శాంక్షన్ అవడానికి తగ్గలేదు బట్ వేరే పక్క ఎక్కడైనా ఏదైనా ఉంటే కూడా నా సహకారం హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ ఉంటుంది అని కూడా మీ అందరికీ తెలుసు ఇవాళ మీ అందరూ కూడా ఇక్కడ మీరు చూస్తే ఎప్పుడు కూడా మీకు ఇదే ఫస్ట్ బిల్డింగ్ మీరు కట్టుకో ఉండేది ఈ బిల్డింగ్ ఏమైనా అవసరం ఉన్నా లేకుంటే ఎక్కడైనా వేరే ఏదైనా అవసరం ఉంటే కూడా నేను ఏదైనా సాయం ఉన్నా కూడా నేను ఉంటానని చెప్పి మీ అందరికీ తెలుసు నేను ప్రతినిధులు అనేక ప్రయత్నాలు ఇచ్చి మన ఏదూరు నగరంలో అన్ని పేట నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన అభిమానులు తెలియజేస్తున్నాం ఈరోజు ఈ యొక్క భవన్ నిర్మాణం మధ్యలో ఆగినప్పుడు మన ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఏమంటే వారు స్పందించి కొంత ఆర్థిక సహాయాన్ని అందించి మరి నిర్మాణానికి పూర్తిగా సహకరించారు ఈరోజు ఉన్నటువంటి కమ్యూనిటీలో ఉన్నటువంటి మరి అట్టడిగా ఉన్నటువంటి సోదరులు ఏదైనా చిన్న చిన్న శుభ కార్యక్రమాలు ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలంటే మరి ఈరోజు పెద్ద పెద్ద కళ్యాణ మండపం వెళ్ళాలంటే చాలా రేట్లు అయ్యేటువంటి పరిస్థితి ఉంది మరి ఉన్నవాళ్ళు ఎలాగా అన్ని కమ్యూనిటీస్లో ఉన్నవాళ్ళు పెద్ద భవనాలు చేసుకున్నప్పటికీ మరి పేద మధ్యతరగతి వర్గాలు ఇట్లాంటి కార్యక్రమాలని ఆరులో చేసుకుంటారు ఉపయోగపడుతుంది ఇంకా దీన్ని కొత్త మరి విస్తరించి కొద్ది పెద్ద భవనం చేసుకుని అందరికీ ఉపయోగకరంగా ఉంచుకొని మన ఈ యొక్క కార్యాచరణ కూడా ఈ భవనం చాలా ప్రాముఖ్యతగా ఉంటుందని ఈ కార్యాచరణ అంటే సమాజంలో వివిధ సామాజిక వర్గాలు అభివృద్ధి చెందే దిశలో అనేకమైనటువంటి ప్రణాళికలు ఒక మార్గదర్శకాలు నిర్మించుకొని మనం ముందుకెళ్తాం కనుక ఆ రకంగా ఈ యొక్క భవనం పూర్తిగా ఉపయోగపడుతుంది ఆ రకంగా ఇటు ఎమ్మెల్యే గారు కానీ మా మా వైపు నుంచి కూడా పూర్తిగా సహకారం ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం నమస్కారం తెలియపరుస్తూ ఎందుకంటే ఆ రోజు నేను వచ్చిన చూడటానికి కానీ వచ్చాను పెద్ద నేను చేసిన లక్ష రూపాయలు సాయం అదేం లేదు వీళ్ళు అసలు చెప్పవలసిన పని ఏం లేదు ఏదైతే ఎంపీ గారు గ్రాంట్ ఇచ్చారన్నారో వీళ్ళు అసలు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అసలు మీరు ఎవరికి కమిషనర్ గారు నోటీస్లోనే లేదు నేను చెప్తున్నా మీకు టెక్నికల్గా ఏ ఇబ్బంది లేకపోకుండా చేసే బాధ్యత మళ్ళీ ఎందుకంటే ఆయన పంపించారు వెనక్కి వెళ్ళిన అయినా కూడా ఆయన పాతిక లక్షల రూపాయలు ఏ రోజు అంటే ఆ రోజు ఆయన ఇస్తానని చెప్పారు మీరు పెట్టేటప్పుడు అంటే వాళ్ళు ఏం పెట్టారో మన అసలు ఆ పూర్వ సంఘాలలో ఏ విధంగా పెట్టారు అప్రోచ్ చేయాలి మీరు చూడండి లేదంటే మీరు కమిషనర్ గారికి ఆ లెటర్కి వెళ్ళినప్పుడు మీరు నాకు చెప్తే కమిషనర్ గారు పంపించమని చెప్పారు మిమ్మల్ని దానికి ఏదో లూప్ బోల్ ఉంటుంది ఇరిగేషన్తో సంబంధం లేకోకుండా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మాలల భవనానికి దానికి ఎక్స్టెన్షన్ అనేది పెట్టుకోండి అప్పుడు దీనికి ఏంటంటే ఫస్ట్గా మీరు కడతానికి పర్మిషన్ అసలు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మాలల భవనానికి దానికి ఏదైతే ఎస్టెన్షన్ అనేది మీరు పెట్టండి దానికి ఏదైతే టెక్నికల్గా ఉందో ఎన్ని చేస్తారు ఇబ్బంది లేదు ఏమీ లేదు అని పార్టీలో కానీ దాన్ని ఎప్పుడో అయ్యేటప్పుడు నాకు చెప్తే ఎందుకంటే మరి వెళ్తాం రావటం నీకు తెలియదు నాకేదో నాకే మొన్న వచ్చినప్పుడు నాకు చెప్పారు మీరు అది వెళ్ళేటప్పుడే నేను చెప్తే అది మళ్ళీ రిటర్న్ రాకుండా చేసే ఉంటే ఆల్రెడీ ఆ గ్రాంట్ వెళ్ళిపోయింది అందరికీ కూడా ఇందాక ఆ దాసరా అన్నారు మరి ఎక్కువ తగులు మీ సంఘం నుంచే వస్తున్నాయి అది మీ సంఘం పెద్దలే పరిష్కారం చేసుకుంటే బాగుంటుందని నేను అందరినీ కూడా కోరుకుంటా మేమేమి పరిష్కరించట్లా మేము తోసేస్తున్నాం కానీ ఎక్కువగా వచ్చేది ఏదో ఆస్తి దకాదాలు డబ్బు తకాతాలు లేకపోతే ఇంత అమ్మేసిన తఖాతాలు అన్నీ కూడా వచ్చేది అటు మీరే ఇటు మీరే మీదే పెట్టేస్తారో తెలియదు అలాగే వివిధ పార్టీల నాయకులు ఉన్నారు ఏదన్నా మాకు లేదు ఎవరు వచ్చినా సరే నేను సాయం అందిస్తా మనం కూడా ఎవరో చనిపోయారంటే వాళ్ళిద్దరు పిల్లలు చదువుకోవటానికి ఇమీడియట్ గా అంటే నేను చెప్తున్నా మా పార్టీలో ఉన్న వాళ్ళే అన్న మేము కామెంట్ చేశాడు మీరు ప్రచారానికి వచ్చారని చెప్పారు నాకు ఎటువంటి ఏం పట్టించుకోలేదు O